హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. మీకు ఒక బిజినెస్ ఆపర్చునిటీ చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. ప్రతి ఒక్కరు ఓపెన్ మైండెడ్గా వినండి, ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా వినండి. ఎందుకంటే నేను చెప్పే బిజినెస్ ఇది కొత్తది కాదు, కానీ ప్రతి ఒక్కరు వినే ఉంటారు ఇంతకుముందు, కానీ పూర్తిగా తెలుసుకోలేక మధ్యలో ఆగిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఇది పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, మీకు క్లారిటీ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. నా గురించి చెప్పుకున్నట్లయితే నా పేరు మాలతి, మా సార్ పేరు సతీష్. మాది వరంగల్ దగ్గర స్టేషన్ గన్పూర్ దగ్గర నష్కల్ గ్రామం. ఈ వెస్టేజ్ కంటే బిఫోర్ నేను ఒక స్కూల్ టీచర్గా నార్మల్ చిన్నపిల్లలకు స్టడీ చెప్పుకుంటూ ఒక 5,000 శాలరీ తీసుకునే నేను ఈ బిజినెస్ ఆపర్చునిటీ నాకు తెలిసిన ఒక పర్సన్ చెప్పడం ద్వారా ఈ బిజినెస్లో ఏముంటుందిలే అనేసి నా లైట్గా తీసుకున్నాను. కానీ పూర్తిగా తెలుసుకున్నాను. పూర్తిగా తెలుసుకొని మీ ముందు ఇలా సక్సెస్ అయ్యి మీ ముందుకు వచ్చానండి. ప్రజెంట్ నేను 65,000 తీసుకుంటున్నాను. అది ఎలా తీసుకుంటున్నాను అనేసి మీకు క్లారిటీ ఇవ్వాలి. మీరు కూడా ప్రతి ఒక్కరు ఈ బిజినెస్లో సక్సెస్ అవ్వచ్చు. ప్రతి ఒక్కరు అది ఎలా సక్సెస్ అవుతారో అని నేను చెప్పడానికి మీ ముందుకు వస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిజినెస్ పేరేంటి అంటే వెస్టీజీ. వెస్టీజీ పేరు వినగానే చాలామంది ఇదా ఓకే అని అంటారు, కానీ పూర్తిగా తెలుసుకోండి. వెస్టీజీ అంటే పూర్వపు అడుగుజాడలు. ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు అంటే 2004 జూన్ 2 స్టార్ట్ చేశారు. రెండే ఆఫీసులు, రెండే ప్రొడక్ట్స్తో 6 మెంబర్స్తో ఒక్క ఇయర్లోనే 5 crores turn over చేసింది. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే నెట్వర్క్ మార్కెటింగ్స్ చాలా ఉన్నాయి, కానీ అందులో మనది నెంబర్ 1 ప్లేస్లో ఉంది. 20 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది. ప్రజెంట్ 2004లో స్టార్ట్ చేసి 2024లో ఉన్నాం. 20 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది సక్సెస్ఫుల్గా, చాలా ముందుకు రన్ అవుతుంది. మరి ప్రజెంట్ 65 హెడ్ ఆఫీసులు ఉన్నాయి, 6,000 స్టోర్స్ ఉన్నాయి, 450 ప్లస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే 5 crores members యాక్టివ్గా వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. మనకు 9 కంట్రీస్లో మన వెస్టేజ్ ప్రొడక్ట్స్ బ్రాంచెస్ 9 కంట్రీస్లో స్ప్రెడ్ అయ్యిందండి. ఓకే ఫ్రెండ్స్, మన వెస్టేజ్లో ఏమేమి ప్రొడక్ట్స్ ఉంటాయంటే 450 ప్లస్ ప్రొడక్ట్స్లో బ్యూటీ ప్రొడక్ట్స్ ఉంటాయి. మనకు స్కిన్ ఫార్ములా 9 ప్రాబ్లం ఉన్నా వాడుకోవచ్చు, లేకపోయినా వాడుకోవచ్చు. అంటే ప్రతి ఒక్క లేడీ బయటికి వెళ్ళేటప్పుడు అందంగా రెడీ కావాలని ఉంటుంది, కానీ ఆ ప్రోడక్ట్ కెమికల్ ప్రోడక్ట్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాం. ఇక్కడ ఎలాంటి కెమికల్ లేదు, పండ్లతోటి పూలతోటి న్యాచురల్గా ఆర్గానిక్ పద్ధతిలో ఉంటాయి 450 ప్రోడక్ట్స్ ఏదైనా కూడా. మనకు హోమ్ ప్రొడక్ట్స్ ఉంటాయి. హోమ్ ప్రొడక్ట్స్ క్లీనింగ్ పర్పస్, సబ్బులు, పేస్ట్లు, కుకింగ్ ఆయిల్, టీ పౌడర్స్, ప్రతి ఒక్క ప్రోడక్ట్ 450 ప్లస్లో మనకు హోమ్ ప్రొడక్ట్స్ ఉంటాయండి. మళ్ళీ హెల్త్ సప్లిమెంట్స్ బాడీలో చాలామందికి ఎనీ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం ఉన్నా వాడుకోవచ్చు, లేకపోయినా వాడుకోవచ్చు. బీపీ, షుగరు, థైరాయిడ్ చాలా. అంటే నాకు పర్సనల్గా చూసుకున్నట్లయితే కిడ్నీ స్టోన్స్ వచ్చాయండి. వాడుకొని క్యూర్ అయిన తర్వాత నేను మీ ముందుకు వచ్చాను. మళ్ళీ ఏంటంటే అగ్రికల్చర్కి సంబంధించింది గ్రోతింగ్ పర్పస్లో ఉంటాయి. పంట చేతికి వచ్చే వరకు ప్రతి ఒక్క పంటకి మనం ఇవ్వచ్చు. వాటర్ ప్యూరిఫైయర్ ఉంటుంది. వాటర్ ప్యూరిఫైయరు 6 పంపులతో ప్యూర్ అవుతుందండి మనకు.
ఆల్కలైన్ వాటర్ అనేది మనకు యాడ్ అవుతుంది. చాలా బాగుంటాయి వాటర్ కూడా. ఎయిర్ ప్యూరిఫైయర్ ఉంటుంది. మన ఇంట్లో మన కంటికి కనిపించని వైరస్ అని ఉంటుంది కాబట్టి ఎయిర్ ప్యూరిఫైయర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కరోనా టైంలో మనం చూసాం గాలి కూడా కలుషితం అయిపోతుంది అనేసి. ఇంత పొల్యూషన్లో మన ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైయర్ అనేది కంపల్సరీ. ఎందుకంటే టీవీ ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ ఎయిర్ ప్యూరిఫైయర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మనకైతే బ్యూటీ ప్రోడక్ట్, అగ్రికల్చర్కి, హోమ్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది మనకు అవైలబుల్లో ఉంది. ప్రతి ఒక్కటి ఆర్గానిక్ పద్ధతిలోనే మనకు అవైలబుల్లో ఉన్నాయండి. ఈ ప్రొఫైల్ చూస్తేనే మనకు అర్థమవుతుంది ఇంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. మరి దాంట్లో మనం సక్సెస్ కావాలంటే మనం ఏం చేయాలంటే నార్మల్గా మనం ఇప్పుడు బయట డైలీ యూజ్ చేసే ఏదో ఒక ప్రోడక్ట్ మనం కొనుక్కుంటూనే ఉంటున్నాం. ఒక ఎక్స్ అనే ప్రోడక్ట్ ఇప్పుడు బయట మనం ఏదో ఒక ప్రోడక్ట్స్ వాడుకుంటున్నాం కదా, ఏదో ఒక ప్రోడక్ట్ మనం కొనుక్కోవడానికి షాప్కి వెళ్తాం. మనం షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ 100 రూపీస్ వాల్యూ చేసే ప్రోడక్ట్ మనం కొనుక్కున్నప్పుడు అది మన వరకు అది మనకు తెలియాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యాడ్స్లో చూసి పలానా ప్రోడక్ట్ అనేసి మనకు ఐడియా ఉంటుంది. ఆ ప్రోడక్ట్ మన దగ్గరికి రావాలంటే చాలా మీడియేటర్స్ని దాటుకొని మన దగ్గరికి వస్తుంది. ఏంటంటే హోల్సేలర్స్, డీలర్స్, డిస్ట్రిబ్యూటర్లు, C&F agents, company దగ్గర మ్యాక్సిమం 100 రూపీస్ మనం పర్చేస్ చేస్తే అక్కడ 30 రూపీస్కే మనం ప్రోడక్ట్ అనేది అక్కడ తయారవుతుంది. మన దగ్గరకు వచ్చే వరకు 100 రూపీస్ అంటే 60% మనకు ఇంక్రీజ్ అవుతుంది మన దగ్గరికి వచ్చే వరకు. అది ఎవరికి అంటే మీడియేటర్స్కి, సెలబ్రిటీస్కి, మీడియేటర్స్కి 60% వెళ్ళిపోతుంది. ఇక్కడ గ్రేట్ అండి గౌతమ్ బాలి గారు గొప్ప అవకాశం. ప్రతి ఒక్క పర్సన్ ప్రోడక్ట్ యూజ్ చేసే పర్సన్ ప్రతి ఒక్కరూ డెవలప్ కావాలని ఒక్క మెయిన్ ఉద్దేశంతో మన దగ్గర ఏంటిదంటే నో మీడియేటర్స్, ఓన్లీ షేర్. ఇది షేర్ చేసే బిజినెస్. అంటే మనకు తెలిసిన విషయాన్ని ఎన్నో విషయాలు షేర్ చేస్తున్నాం. ఇక్కడ కూడా అంతే, 450 ప్లస్ ప్రోడక్ట్లో మనకు యూజ్ అవసరమైన ప్రోడక్ట్లు యూజ్ చేస్తూ తెలిసిన వారికి షేర్ చేయాలి. ఇక్కడ వెస్టేజ్ కంపెనీ ఉంటుంది, మనం ఉంటాం, మీడియేటర్స్ ఎవ్వరు ఉండరు. అట్లా 30 రూపీస్కు కంపెనీలో తయారైతే మన దగ్గరకు వచ్చే వరకు 100 రూపీస్ పెట్టి పర్చేజ్ చేస్తున్నాం. మిగతా 60% ఉంది కదా, అది మాత్రం మీడియేటర్స్కి వెళ్లకుండా డైరెక్ట్ మనకే ఇస్తా అంటుంది కంపెనీ. మరి ఆ 60% తీసుకోవాలంటే మనం ఏం చేయాలి అంటే దీంట్లో ఫ్రీ ఐడి, ఎలాంటి డబ్బులు కట్టని అవసరం లేదు. ఫ్రీ ఐడితో మన voter ID, driving licence, Aadhaar card, any proof, only proof కోసమే అడుగుతుంది. మనం ఓన్ మొబైల్లో మీకు ఎవరైతే ఈ వీడియో పంపిస్తున్నారో వారికి మీ యొక్క ఆధార్ కార్డు, మీ మెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్ పంపిస్తే వాళ్ళు వాళ్ళ రిఫరల్ కోడ్తో మీకు ఐడి ఇస్తారు.
ఆ ఐడితో మనకు 60% అనేది మనకు రిటర్న్ వస్తుంది. అది 9 రకాలుగా ఇస్తుంది. ఫస్ట్ వచ్చేసి డిస్కౌంటు, ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద 20% డిస్కౌంటు, మనం పర్చేస్ చేసిన దాని మీద 10% ఫ్రీ వస్తువు వస్తుంది. 1000 రూపీస్ పర్చేస్ చేస్తే 100 రూపీస్ ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. అలా మనం ఎవ్రీ మంత్ మనకి ఇంట్లో యూజ్ అయ్యేది మ్యాక్సిమం 4-5 థౌజండ్ ఎవ్రీ మంత్ పెడుతూనే ఉన్నాం. మనకు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా మనకు రిటర్న్ అనేది ఉండదు. ఇక్కడ 4 మంత్స్ రెగ్యులర్గా తీసుకుంటే 5th మంత్లో 2500 సామాన్ ఫ్రీ. 2500 సామాన్ ఫ్రీ ఎందుకు ఇస్తుంది అంటే మీడియేటర్స్కి ఇవ్వకుండా మనకే ఇస్తుంది, ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళకి. మరి ఈ ప్రోడక్ట్ యూజ్ చేస్తూ చేస్తూ చాలా బాగున్నాయని మనకి ఎప్పుడైతే అనిపిస్తుందో అదే విషయాన్ని మనకు తెలిసిన వారికి షేర్ చేస్తే వాళ్ళు పర్చేస్ చేయి, మనం చెప్పడం ద్వారా, మన మాటే పెట్టుబడి, ఇక్కడ ఎలాంటి పెట్టుబడి లేదు, మన మాటే పెట్టుబడి. అలా చెప్పడం ద్వారా మనం చెప్పడం ద్వారా వాళ్ళు ప్రోడక్ట్ యూజ్ చేసుకొని బాగున్నాయి అని వాళ్ళకి ఎప్పుడైతే అనిపిస్తుందో వాళ్ళకు తెలిసిన వారు కూడా ఉంటారు. అలా రిఫరల్ కోడ్తో మనకు తెలిసిన మెంబర్స్కి చెప్పడం ద్వారా వాళ్ళకు యూజ్ చేయడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేది ఏంటిదంటే ఆరోగ్యం. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో ఆదాయం ఉందో లేదో తెలియదు, ఆస్తులు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి అనారోగ్యం అయితే ప్రతి ఇంట్లో ఉంటుంది. వెస్టేజ్ ప్రోడక్ట్ వాడడం వల్ల ఫస్ట్ ఆరోగ్యం వస్తుంది. తెలిసిన విషయాన్ని మనం తెలిసిన రిలేషన్ అయినా ఫ్రెండ్స్కైనా ఎవరికి షేర్ చేసినా ఆదాయం వస్తుంది. చాలా డౌట్ ఉంటుంది, షేర్ చేస్తే డబ్బులు వస్తాయా? కానీ 100% వస్తాయి. అలా మనకు ఇన్కమ్ తీసుకునే వాళ్ళు క్రోస్లలో ఉన్నారు మనకు. అది ఎలా తీసుకోవాలి అంటే మనకు తెలిసిన పర్సన్స్ వాళ్ళు ప్రోడక్ట్ పర్చేజ్ చేస్తే సేమ్ ప్రాసెస్ వాళ్ళకు కూడా discount, free product, 5th month free, అకౌంట్లో మ్యాక్సిమం 100 రూపీస్ పడుతుంది. 100 రూపీస్ అకౌంట్లో పడడం ఇది చాలా వింతగా ఉంటుంది. ఎందుకంటే మనకు తెలిసినప్పటి నుంచి మన జనరేషన్ వాళ్ళు ఎప్పటి నుంచో వాడుతున్నారు. ఎప్పుడైనా అకౌంట్లో అమౌంట్ పడడం తెలిసిందా? కానీ ఇక్కడ ఖచ్చితంగా వస్తుంది. అలా అమౌంట్ మనకు తెలిసిన పర్సన్స్ తోటి వాళ్ళ పరిచయం చేయడం వల్ల ఎవరిని మోసం చేసేది కాదు. వాళ్ళకి ఇన్కమ్ ఇప్పిస్తే మనకి ఇన్కమ్ వస్తుంది. ఇక్కడ వెస్టేజ్లో ఉన్న బ్యూటీ ఇది ఒకటండి, వాళ్ళకి ఇన్కమ్ ఇప్పిస్తే మనకి ఇన్కమ్ వస్తుంది. అది ఎలా అంటే ఇక్కడ పీవీస్ ఉంటాయి, పీవీస్ని బేస్ చేసుకొని మనకు ఇన్కమ్ ఇస్తూ ఉంటుంది. 32 రూపీస్కి మనకు 1 పీవీ వస్తుంది. అలా పీవీస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంటే మనకు తెలిసిన పర్సన్ పర్సన్ నుంచి మనకు పీవీస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటే 5500 ఎప్పుడైతే పీవీ కంప్లీట్ చేస్తామో మనల్ని బ్రాంజ్ డైరెక్టర్ అంటుంది, మంచి రికగ్నేషన్ ఉంటుంది అండి. ఇక్కడ రెస్పెక్ట్ ఉంటుంది, మంచి రెస్పెక్ట్ ఉంటుంది, రికగ్నేషన్ ఉంటుంది, నేమ్ అండ్ ఫేమ్ దక్కుతుంది. దాంతోపాటు మన అమౌంట్ మన అకౌంట్లో కూడా పడుతుంది. మనకు చెబితే ఇదంతా వేస్ట్, ఇదంతా ఇదంతా సక్సెస్ కాదు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి మనం ఒక 10,000 మన అకౌంట్లో పడ్డ అమౌంట్ చూపిస్తే, ఓకే నేను కూడా చేస్తా అని అంటే ఒక్క పర్సన్కి 10,000 ఇప్పిస్తే మనల్ని సిల్వర్ డైరెక్టర్ అంటూ ట్రావెల్ ఫండ్ ఇస్తుంది మనకు. ట్రావెల్ విదేశాలకు వెళ్ళొచ్చు. ఎందుకంటే మా సారు ఒక డ్రైవర్, నార్మల్ డ్రైవరు, థైలాండ్కి 8 డేస్ వెళ్ళొసి వచ్చాడు, గోవాకి 3 డేస్ వెళ్ళొచ్చాడు. ఫ్లైట్లో లగ్జరీగా ప్రతి ఒక్కటి కంపెనీగా మనకు దగ్గరుండి ప్రతి ఒక్కటి అన్ని చూపిస్తూ ప్రతి ఒక్కటి వాళ్ళే ఖర్చు పెట్టుకుంటూ మనకు చూపిస్తుంది. ట్రావెల్ వెళ్ళి రావచ్చు. అది చూసి ఇంకొక పర్సన్ అంటే 2 మెంబర్స్కి మ్యాక్సిమం 5,500 కంప్లీట్ అవుతూ 4,000 to 5,000 వాళ్ళ అకౌంట్లో పడితే ఇద్దరికి ఇన్కమ్ ఇప్పిస్తే మనల్ని గోల్డ్ డైరెక్టర్ అంటుంది. ముగ్గురికి 10,000 10,000 ఇప్పిస్తే మనని స్టార్ డైరెక్టర్ అంటది. స్టార్ డైరెక్టర్లో కార్ ఫండ్ తీసుకోవచ్చండి. ఎల్ఓబి మనకు కంపల్సరీ ఇట్లా వస్తూ ఉంటాయి. అట్లా మనకి ఇన్కమ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. స్టార్కు రాగానే మనకు కార్ ఫండ్ కూడా పడుతుంది. కార్ ఫండ్ ద్వారా 13 లక్షల కార్ ప్రజెంట్ మేము తీసుకోవడం జరుగుతుంది. ఇది అనుభవిస్తున్నాం కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. 13 లక్షల కారుతో పాటు మనకు ఇన్కమ్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఇన్కమ్ పెరుగుతుంటే అనుమానంతో ఉన్న వాళ్ళు కూడా ముందుకు వస్తారు. ఎందుకంటే మన మీద నమ్మకం ఉంటుంది. కంపెనీ మీద నమ్మకం లేని వాళ్ళు డౌట్గా మనల్ని అబ్జర్వ్ చేస్తూ మన సక్సెస్ను చూసి ముందుకు వస్తూ ఉంటారు. అలా 6 మెంబర్స్కి 10,000 10,000 ఇప్పిస్తే ఆరుగురికి హెల్ప్ చేస్తే మనని క్రౌన్ డైరెక్టర్ అంటూ హౌస్ ఫండ్ కూడా ఇస్తుంది. స్టెప్ బై స్టెప్ అన్నీ వస్తూ ఇంకొక ఇన్కమ్ యాడ్ అవుతుంది. అలా హౌస్ ఫండ్ కూడా యాడ్ అవుతూ మనకు నచ్చిన ఇల్లు, అంటే ఇల్లు ప్రతి ఒక్కరికి ఉంటుంది, డ్రీమ్ హౌస్ విల్లా కట్టుకునే అంత ఆపర్చునిటీ ఉంది. ఎందుకంటే నాకంటే ముందు జాయిన్ అయిన లీడర్స్ని చూస్తున్నా నేను, డైరెక్ట్ వాళ్ళు తీసుకుంటున్నారు. అలా మనం కూడా తీసుకునే అవకాశం.